O ten వార్తలకి స్వాగతం. సాధన గ్రూప్ SR హాస్పిటల్ వారు జూన్ ముప్పైవ తేదీన వైద్యుల దినోత్సవం సందర్భంగా గోపాలపట్నం పోలీస్ స్టేషన్ నుండి SR హాస్పిటల్ గోపాలపట్నం వరకు హెల్త్ వాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా S R hospital chairman A Satyananda Kumar మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతిరోజు ఒక అరగంట నడవడం మంచిదే అన్నారు. మరియు రోజు పది గంటల నుండి రెండు గంటల వరకు SR హాస్పిటల్ గోపాలపట్నం నందు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. జనరల్ మరియు ఆర్థోపెడిక్, బీపీ, షుగర్, ఎక్స్రేలకు రోగులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించారు. ఇదే కాకుండా ఫార్మసీ మందులు రాయితీస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ సత్యానంద కుమార్ దంపతులు, డాక్టర్ హాస్పిటల్ తాలూకా సిబ్బంది డాక్టర్ క్రాంత్ కుమార్, ముఖ్య అతిథిగా మిస్టర్ బిషప్ శామ్యూల్ శ్రీకాంత్, ఎనభై ఎనిమిదవ వార్డు జనసేన నాయకులు ఆదినారాయణ శ్రీనివాస్, ఎం మధుబాబు తదితరులు పాల్గొన్నారు.
కాదులే మామూలుగా.
సరే అమ్మా, అయితే ఈ వీక్ ఇంకేమైనా చేంజ్ చేసుకొని నేను ఉంటాను నేను ఉంటాను నేను ఉంటాను. సరే చూద్దాం, అయితే ఒకసారి నువ్వు చేంజ్ చేసుకొని.
తీసుకుంటా. చప్పట్లు కొట్టుతాం, చప్పట్లు కొట్టి ఎగరేద్దాం. వెరీ గుడ్, వెరీ గుడ్, చప్పట్లు, వెరీ గుడ్. వారే నడిచి రావడం జరిగింది, మీరే చూశారు. ఆ, రెండు కాళ్ళను ఒకసారి కొంచెము రెండు కాళ్ళు మోకాళ్ళను ఒకసారి చూపించండి. మాస్టర్ గారు వారు రిటైర్డ్ ఉపాధ్యాయులుగా, మరి విశ్రాంతి ఉపాధ్యాయులుగా వారు ఉన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి వారు పదవి విరమణ చేశారు. వారికి మోకాళ్ళ నొప్పితో బాధపడుతుండగా మరి మరి అస్సార్ హాస్పిటల్లో మంచిగా ఫోటో తీస్తారు. పైకి అయితే ఒకసారి ఇలా అలాగని అలాగే వేసేయండి. వెరీ గుడ్, వెరీ గుడ్, చప్పట్లు చప్పట్లు చప్పట్లు, వెరీ గుడ్. మరి రెండో వాడు మన మధ్యన సామ్య భాస్కర్ ఉన్నారు. వారు చక్కటి పావురాన్ని శాంతికి సింబల్ గా వారు ఎగరవేస్తున్నారు. సార్ ఎగరవేయండి sir. Very good, very good. ఎగరవేద్దాం, photo తీసుకుంటున్నాం, ఫోటో తీద్దాం. Very good. తర్వాత శ్రీకాంత్ గారు పావురాన్ని ఎగరేస్తాం, చప్పట్లు కొడదామండి. అలాగే
ఈ యొక్క శాంతి కోసం అంటే హాస్పిటల్కి వచ్చిన అందరూ కూడా సంతోషంగా వెళ్తున్నారని అందుకని ఈ బోర్డుని మనం పైకి ఎగరేస్తున్నాం. ఇంకా అందరూ కూడా వైద్య సహకారాలు అందిస్తూ మన ఆరోగ్యంగా ఉన్నారని, ఇంకా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉంది కాబట్టి మనం అంతరాయం చేయకూడదు, నెమ్మదిగా వెళ్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. మా స్వామి సార్ ఉన్నారంటే అందరినీ ఒక క్రమశిక్షణలో పెడతారు. ఆయన ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన అందరికీ సంతోషపడుతున్నాం సార్.
Thank you అండి. ఈ కార్యక్రమము జయప్రదం చేయాలని అందరినీ కోరుతూ కోరుతూ ఉన్నాం. మరి హెల్త్ వాక్ అవేర్నెస్ క్యాంప్ అనేది ప్రజల్లో మంచి అవగాహన కల్పించడం కోసం, ప్రజల్లో ఒక విధమైనటువంటి భయాన్ని తొలగించి ఆరోగ్యం పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన కల్పించి ప్రజల్ని ఎవేక్ చేయడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ప్రజల్లో ఉన్నటువంటి ఆ భీతి, భయం, ఆ అంటే ఏదైనా అనారోగ్యకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు వైద్యుల దగ్గర రావడానికి ఒక ఇంత భయపడుతూ ఉంటారు, హాస్పిటల్ రావడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అది కాదు. మరి హాస్పిటల్ లేదా వైద్యం అనేది ప్రజల మెరుగు కొరకు, ప్రజల యొక్క మేలు కొరకు ఆ ఎప్పుడు కూడా ముందుండి ఆ పనిచేస్తుంది అనేది తెలియజేయడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీని ద్వారా అందరూ కూడా ఎవేక్ అయ్యి సద్వినియోగపరచుకోవాలి. అంటే ప్రజలు ఆరోగ్యదాయకంగా ఉన్నప్పుడు సమాజము ఆరోగ్యదాయకంగా ఉంటుంది. అలాగే దేశము కూడా మరి ఆరోగ్యము కలిగి మరి బలము అంటే ఒక స్ట్రెంగ్త్ని కలిగి ఉంటుంది. ఆ ఆరోగ్యమే మహాభాగ్యం అని మన యొక్క పెద్దలు అంటూ ఉంటారు. మరి దానికి మించినటువంటి సంపద మరొకటి లేదు, ఆరోగ్యానికి మించినటువంటి భాగ్యం మరొకటి లేదు. కాబట్టి అందరికీ ఈ భాగ్యాన్ని, సంపదని SR హాస్పిటల్ ద్వారా అందించాలనే ఆలోచనతో మరి కార్యక్రమాన్ని చేపట్టున్నాం. ఈ కార్యక్రమానికి మరి అతిరథ మహారథులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాం. Thank you so much అండి.